జోగి రమేష్ని అక్రమంగా అరెస్ట్ చేశారా, కుట్రపూరితంగా వ్యవహరించారా? వాస్తవానికి వైసీపీ మొదటి నుంచి ప్రధానంగా వాళ్ళ పత్రిక సాక్షి చేసేది ఇదే. మొదటి నుంచి కూడా ఈ ఫోటోని అయితే బాగా హైలైట్ చేస్తున్నారు. Chandrababu నాయుడు గారితో కలిసి అద్దేపల్లి జనార్దన్ రావు తీసుకున్న ఫోటో ఏదైతే ఉందో అది బాగా హైలైట్ చేస్తున్నారు. అంటే ఆయన టీడీపీ మనిషే, టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళే వీళ్ళందరూ కావాలని చెప్పి కుట్రపూరితంగా ఈ కేసులో జోగి రమేష్ని ఇరికించారు అనేది 2024 ఎన్నికల్లో Chandrababu నుంచి తంబెళ్లపల్లి టీడీపీ అభ్యర్థిగా బీఫామ్ అందుకుంటున్న జయచంద్రారెడ్డితో పాటు ఈ నకిలీ మద్యం కేసులో కీలక నిందితుడిగా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు ఫోటోనైతే పదే పదే ప్రచురిస్తున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం, తాజాగా జోగి రమేష్ అరెస్ట్ అయిన నేపథ్యంలో నకిలీ మద్యం కేసును పక్కదారి పట్టించే పన్నాగం, 5 ఏళ్లలో 45,000 కోట్ల దోపిడీకి కూటమి పెద్దలు కుట్ర చేశారంటూ తాజాగా వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. టీడీపీ పెద్దలే సూత్రధారులు పాత్రధారులుగా సాగిందట నకిలీ మద్యం మాఫియా. 5 ఏళ్లలో 45,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టే పన్నాగం. ఈ కేసు దర్యాప్తును పక్కదారి పట్టించేందుకే ఈ కుట్ర కుతంత్రం. ఈ కేసును సిబిఐకి అప్పగించాలి అనే డిమాండ్ను బేఖాతరు చేస్తూ టీడీపీ వీర విధేయ అధికారులతో కూడిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే సిట్ని రంగంలో దించారట. డైవర్షన్ డ్రామాలో భాగంగానే వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ అలాగే ఆయన సోదరుడు రాముల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. ప్రజల్ని న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించేందుకు కూటమి ప్రభుత్వం బరితెగించి కుట్రకు పాల్పడింది. రాష్ట్రంలో బట్టబయలైన నకిలీ మద్యం మాఫియా వెనక అసలు సూత్రధారులు టీడీపీ కూటమి ప్రభుత్వ పెద్దలే అన్నది ఆధారాలు సహా బట్టబయలైంది. కుటీర పరిశ్రమ తరహాలో ఆఫ్రికా మోడల్ నకిలీ మద్యం తయారీ యూనిట్లు నెలకొల్పడం, దర్జాగా సరఫరా విక్రయాల వెనక ప్రభుత్వ పెద్దలు అండదండలున్న 5 ఏళ్లలో 45,000 కోట్ల దోపిడీకి 2024 ఎన్నికలకు ముందే పక్కా పన్నాగం. అందుకే మాజీ ఎమ్మెల్యేలు ప్రవీణ్ కుమార్ రెడ్డి, శంకర్ యాదవ్లను కాదని 2024 ఎన్నికల్లో తంబళ్లపల్లి టీడీపీ టికెట్ని జయచంద్రారెడ్డికి ఇచ్చారు. నకిలీ మద్యం మాఫియాలో ఆయనే కీలక పాత్రధారి కావడం ఇక్కడ కీలకమైన అంశం. ఇక జంట హత్యల కేసులో జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్న టీడీపీ నేత సురేంద్ర నాయుడు గతంలో 2014లో Chandrababu ప్రభుత్వం అధికారంలోకి రాగానే క్షమాభిక్ష కూడా ప్రసాదించింది. ఆయన ద్వారానే జయచంద్రారెడ్డికి టీడీపీ టికెట్ లభించింది అనేది బహిరంగ రహస్యం. అంటే ఇవన్నీ ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తుంది వైఎస్ఆర్సీపీ. జోగి రమేష్ అరెస్టు ఖచ్చితంగా వైసీపీ అయితే కుట్రనే అంటది, కుతంత్రమనే అంటది. అది అక్రమమా సక్రమమా అనేది ఇంకా న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి న్యాయస్థానం తేల్చాలి. సో ఏది ఏమైనా టీడీపీ కుట్ర పన్ని వ్యూహాత్మకంగా వ్యవహరించి జోగి రమేష్ని అరెస్ట్ చేసింది. ఈ నకిలీ మద్యం వెనక టీడీపీ నేతలే ఉన్నారు, వాళ్ళందరూ టీడీపీకి సంబంధించిన నాయకులే అనేది తెర మీద తీసుకురావాలనుకుంటుంది వైఎస్ఆర్సీపీ. అది ప్రజలు నమ్ముతారా లేదా, ప్రజా కోర్టులో వైసీపీ నెగ్గుతుందా లేదా అనేది ఇక్కడ కీలకం.